జనరల్గా పోస్ట్ ప్రెగ్నెన్సీ అంటే వాళ్ళు వన్స్ ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత ఎప్పుడు, I mean ప్రెగ్నెన్సీలో థర్డ్ మంత్లో చాలా డెలికేట్గా ఉంటుంది లోపల అని చెప్పేసి అంటూ ఉంటారు. వాళ్ళు ఎక్సర్సైజెస్ లాంటివి, స్ట్రెచెస్ లాంటివి చేయొచ్చా?
స్టార్ట్ స్టార్ట్ చేయొచ్చు madam.
They can start.
Absolutely, absolutely, they can start. Post four weeks they can start exercise.
Okay.
That's not issue at all, madam. చేయొచ్చు మేడం. ఒక్కసారి మనకు ఆ వూండ్ అంటాం, వూండ్ అంతా హీల్ అయినాక slowly you can start.
Okay.
Okay, so అందుకోసమే మేడం, ఎందుకు always always the second now important point is now after your postures, all these things, muscles. ఎందుకు మజిల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తామంటే, మీకు చెప్పాను కదా, they are like a supporting pillars for the spine. And third important thing now is your nutrition, okay? You should have a good protein nutrition, vitamin D, calcium, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మేడం. ఓకే, ఎందుకంటే ఈ న్యూట్రిషన్ ఏమంటే ఈ కాల్షియం, వైటమిన్ డి ఇవన్నీ మనకి బోన్స్ కావాలి, ప్రోటీన్స్ మజిల్స్ కావాలి. ఓకే, సో ఇవన్నీ బాగుంటేనే అన్నీ బాగుంటాయి. Okay, that is the third thing. And the fourth important thing is unaccustomized activities అంటాం. ఇప్పుడు నేనున్నాను, నేను ఎప్పుడు జిమ్ వెళ్ళలేదు. సడన్గా ఒకరోజు "ఓ, ఇంకా చిన్న మనం బాగా సన్నబడిపోవాలి అని జిమ్ వెళ్తా. వెళ్ళినప్పుడు సడన్గా మళ్ళీ బాగా కండలు పెంచాలని వెయిట్ లిఫ్ట్ చేసే పోతా. ఆ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు ఏమవుతుంది? సడన్గా మనకు నొప్పులు వచ్చేస్తాయి. ఓకే, కొంతమంది లేకుండా సడన్గా ఇట్లా వంగినప్పుడు సడన్గా బ్యాక్ పెట్టేస్తుంది.
అవును, పట్టేస్తుంది.
So that's why that sudden unaccustomized activities చేయరాదు. ఎందుకంటే ఇంకా మన బాడీ అంత ఎక్స్పోజ్ అవ్వలేదు అంత ఆ ఎక్సర్సైజెస్కి ఇవన్నీ దానికి. అట్లా చేశారంటే ఏమవుతుందంటే సడన్గా డిస్క్ జారే ఛాన్సెస్ ఉంటాయి. సడన్గా కొంతమంది అంటారు పట్టేసిందని, లేకుంటే కాలు జారే, కాలంతా లాగేస్తుంది సార్. నథింగ్ బట్ షియాటికా అనే అప్పుడు నరాలపైన ఒత్తిడి పడి ఉంటుంది, డిస్క్ జారిపోయి. So that's why don't do sun sudden un ఏమంటారు, అన్అకస్టమైజ్డ్ వర్క్ అంటాం.
okay.
Okay, that's the most ఈ ఫోర్ ఇంపార్టెంట్ థింగ్స్ చాలా important madam. And fifth important thing is your ఏమంటారు, ఒబేసిటీ, లావు. ఓకే, ఎందుకు లావు ఉండరాదు అంటే not only it's like spine గురించి, స్పైన్ వరకు చెప్తాను నేను. మనం లావు ఉన్నామంటే ఏమవుతుందంటే మేడం, ముందు మన వెయిట్ ఎంత ఎక్కువ పడింది అనుకోండి, అంత వెయిట్ మన డిస్క్ బోన్ పైన పడుతూనే ఉంటుంది. ఆటోమేటిక్గా అరుగుదల అనేది కూడా ఫాస్ట్గా అయిపోతుంటుంది.
ఓ, అంటే పొట్ట ఎంత పెరిగితే అది వెనకాల డిస్క్ మీద పడుతూ ఉంటుంది వెయిట్ అనేది.
అంత మీ ఆటోమేటిక్గా it's weight పడిపోతుంటుంది.
ఓకే.
Not only అదే కాదు, మజిల్స్ కూడా వీక్ ఉంటాయి లావు ఉండే వాళ్ళ దాంట్లో. ఎందుకంటే ఆ దాంట్లో కూడా కొవ్వే చేరి ఉంటుంది అంత మజిల్స్లో అంతా. అందుకోసం ఆటోమేటిక్లీ అట్లా స్ట్రెస్ అంతా పడేది మన బోను డిస్క్ పైనే. సో అప్పుడు ఇప్పుడు అందరూ అంటున్నారు కదా స్పాండలోసిస్, స్పాండలోసిస్ అని, నాకు స్పాండలైటిస్ అయింది, స్పాండలైటిస్ అయిందని. అప్పుడు డిసీజ్గా తయారవుతుంది. ఒక్కసారి మనకి సిమ్టమ్స్ వస్తేనే, బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ అవి సివియర్ అయిపోయి చెయ్యి, అప్పుడు spondylitis is known as a disease. Otherwise నాకు కావచ్చు, మీకు కావచ్చు, అందరికి స్పాండిలైటిస్ ఉండే ఉంటుంది. So spondylitis is always not a disease at all.